Hi friends, welcome back to smart Shaurya YouTube channel. So మేమైతే ఇప్పుడు సీతమ్మవారి మెట్టకి వెళ్తున్నాము. ఇది మేము payakaraopeta నుంచి గోపాలపట్నం వెళ్ళే రోడ్డు. దారి పొడుగునా కొబ్బరి తోటలతోటి, మామిడి తోటలతోటి, ఇంకా జీడి మామిడి తోటలతోటి చాలా అందంగా ఉంది. సో మీరు ఒక లుక్ వేయండి. మా అక్షర కూడా హాయ్ చెప్తుంది. మేమైతే ఇప్పుడు sitammavarimetta మీద ఉన్నాం. మీకు మొత్తం గుడి అంతా చూపించాలనుకుంటున్నాం. ప్లీజ్ ఫాలో అయిపోండి. మనం పైకి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి మెట్లు, పక్క నుంచి రోడ్డు మార్గం కూడా ఉంది. సో మెట్ల నుంచి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు రోడ్డు మీద నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు. పైనుంచి వ్యూ చూస్తే మాత్రం చాలా బాగుంది. ఈ sitammavarimetta ఆలయం అనేది 1000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అంట. దీనికి అంత పురాతనమైన చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఇప్పుడైతే మేము కొండ మీదకి వచ్చాము. కొండ మీద నుంచి గుడి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నీరు కనిపిస్తుంది కదా, దీన్నే సంజీవని బావి అంటారంట. పూర్వం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి 500 గ్రామాలు కూడా పంటలకి పురుగుల మందుల బదులు ఈ నీటిని వాడేవారంట. ఇప్పుడు మనం చూడండి, క్రిమిసంహారక మందులు వాడుతున్నాం కదా, అలా కాకుండా ఈ నీటిని పట్టుకొని వెళ్ళి పంట మీద జల్లేవారంట. దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి పురుగులు చచ్చిపోయాయంట. సో ఈ నీరు అనేది అంత పవర్ఫుల్గా ఉండేదంట. ఇప్పుడైతే మనం ఫస్ట్ శివాలయంలోకి వెళ్తున్నాము. ఈ శివాలయం యొక్క విశిష్టత ఏంటంటే, ఈ శివాలయం పేరు వచ్చేసి ఉమా ధర్మేంద్ర స్వామి ఆలయము. ఈ శివాలయము అతి పురాతనమైన శివాలయము. ఈ శివాలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి shivalingam అనేది స్ఫటికాకార shivalingam.
తర్వాత ఏంటంటే ఇక్కడ బౌద్ధ మతస్థులు కూడా ఈ శివలింగానికి అభిషేకాలు అనేది చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే అల్లూరి సీతారామరాజు కూడా తన నిరసన అనేది ఇక్కడి నుంచే ప్రారంభించడం జరిగిందంట. ఈ శివుడికి అభిషేకం చేసి తర్వాతే తన నిరసన కార్యక్రమాలు అనేవి మొదలుపెట్టేవారంట. ఇక్కడ ప్రతి సోమవారం క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమాలు అనేవి చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం సీతమ్మవారి ఆలయానికి వెళ్తున్నాము. అయితే ఇక్కడ సీతమ్మవారు అటుకులు దంచారంట ఈ ఆలయంలోని. అదేవిధంగా ఇక్కడ సీతమ్మవారి చాప కూడా చాలా ఫేమస్. నేను ఇదే మొదటిసారి సీతమ్మవారి ఒక్కలకి ఆలయం ఉన్నది అంటే రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు ముగ్గురు కలిపి ఉన్న ఆలయాలే చూశాను. కానీ సీతమ్మవారికంటూ సపరేట్గా ఒక ఆలయం అనేది ఇదే ఫస్ట్ టైం చూడడం. మేము ఈ ఆలయం చూడడానికి చాలా దూరం నుండి రావడం జరిగింది. మెట్లన్నీ ఎక్కిన తర్వాత కూడా చాలా కష్టం అనిపించింది, ఇంకా నీరసం కూడా వచ్చింది. ఆ వ్యూ పాయింట్ చూసినప్పుడు కూడా అంత ఇదిగా ఏమనిపించలేదు. కానీ ఈ గుళ్ళోకి వచ్చి సీతమ్మ వారిని చూసిన వెంటనే ఒక విధమైనటువంటి ఆనందం అయితే కలిగింది. సో చూసినప్పుడు రెండు కళ్ళు అనేవి సరిపోలేదు. విగ్రహం చిన్నదైనా సరే అమ్మవారు అంత కలగా ఉన్నారు. అంత దూరం నుండి కష్టపడి వచ్చినందుకు అమ్మవారిని చూసిన వెంటనే మనసుకు ఏదో తెలియని ప్రశాంతత కలిగినట్టు అనిపించింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం కొండ గుహలోనే నిర్మించడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ విగ్రహం కూడా కొండ లోపల భాగంలోనే ఉన్నది. దీనినే సీతమ్మవారి చాప అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఆచారం ఏంటంటే ఈ గ్రామంలోని వయసుకు వచ్చిన ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే ఇంకా పుష్పవతి అవ్వకపోతే ఇక్కడికి వచ్చి కూర్చోబెట్టి తాంబూలం అనేది ఇప్పిస్తారంట. దాని ద్వారా వాళ్ళకి సీతమ్మవారి ఆశీస్సులు కలుగుతాయని నమ్ముతారు. ఇప్పుడు మనం చూస్తుంది నూతనంగా కట్టిన ఆలయము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విగ్రహము కూడా రాతితో చెక్కబడిన విగ్రహాలే ఉన్నాయి. ఏవి కూడా మట్టితో తయారు చేసినవి, తర్వాత ఏంటంటే ప్లాస్టిక్తో తయారు చేసిన విగ్రహాలు ఏవి ఇక్కడ కనిపించట్లేదు. అన్నీ కూడా రాతిపై చెక్కబడినటువంటి విగ్రహాలే ఉన్నాయి. ఇక్కడ pandavas సంచరించారు కాబట్టి దీన్ని పూర్వం పాండవుల మెట్ట అని కూడా అనేవారంట. దానికి ఆధారాల కింద వాళ్ళ అడుగులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది.
పర్లేదు ఉన్న వీడియో.
అక్షరం చూడు పడుకు దిగలేకపోతుంది.
ఇక్కడ చుట్టూ మీరు చాలా రకాల చెట్లను చూస్తున్నారు కదా. అయితే మనకి ఇంగ్లీష్ మందులతో కూడా నయమైన చాలా జబ్బులు ఇక్కడ నుండి వచ్చే చెట్లు మూలికలతో నయమవుతాయంట. సో చాలా జబ్బులకు మందులనిచ్చేటువంటి చెట్లు ఇక్కడ ఉన్నాయంట. సో అంత గొప్ప వృక్షాలు ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఫ్రెండ్స్, మీరు కూడా sitammavarimetta యొక్క ఆలయం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నారు కదా. సో ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు ఇంకా చూడాలనుకుంటే వెంటనే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ లాస్ట్గా మేము వెళ్ళిపోయేటప్పుడు మాకు మామిడి తోట కనిపించింది, అందులో ఉన్న మామిడి పళ్ళు ఇవి. అండ్ లాస్ట్ టైం మేము జీడి మామిడి తోట వీడియో పెట్టినప్పుడు అందులో చాలామంది కామెంట్ చేశారు, మీదే కదా తోట, అది చేసుకోవచ్చు కదా, ఇంకా ఈ వీడియోస్ కట్టా ఎందుకు చేస్తున్నారని. అదైతే మా సొంత తోట కాదు, మా మావయ్య గారు దాన్ని కౌలుకు తీసుకున్నారు. కాబట్టి చాలామంది కామెంట్ చేశారు. సో అది మాత్రం మా సొంత తోట కాదు.